నంద్యాల శ్రీనివాస్ సెంటర్ సమీపంలోని శ్రీనివాస మొబైల్ సెంటర్ తాళాలను పగలగొట్టి ఎనిమిది లక్షల నగదు, నాలుగు లక్షల సెల్ ఫోన్లను కాజేశాడు దొంగ. తెల్లవారుజామున షట్టర్ తాళాలను తెరిచి లోపలికి ప్రవేశించాడు. తర్వాత షాప్ మొత్తం కలియ తిరిగి కౌంటర్లోని నగదును, నచ్చిన ఖరీదైన సెల్ ఫోన్లను కాజేశాడు. తర్వాత వేలిముద్రలు పడకుండా తిరిగిన ప్రదేశాలను తుడిచేసి పరారయ్యాడు దొంగ. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సిసిఎస్ పోలీసులు ఆధారాలను సేకరించారు. గతంలో నగదును, ఖరీదైన సెల్ ఫోన్లను రాత్రి ఇంటికి తీసుకెళ్లే వాళ్ళని, కానీ ఎన్నికల సీజన్ కావడంతో ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు నగదును స్వాధీనం చేసుకుంటూ ఉండటంతో షాపులోనే పెట్టి నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం పోలీసులు కేసు నమోదు చేశారు.
మీ పేరు పేరు
నవీన్ కుమార్. నేను శ్రీనివాస మొబైల్ యొక్క షాప్ యొక్క ఓనర్లము. మేము రాత్రి యథావిధిగా షాప్ షట్టర్ వేసుకుని వెళ్ళాము. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన జరిగిన క్యాష్ మొత్తాన్ని షాప్లో ఉంచి లాకర్లో వేసుకొని వెళ్ళాము. దాని విలువ అప్రాక్సిమేట్లీ ఎనిమిది లక్షల రూపాయల పైన ఉంటుంది. అలానే మొబైల్స్ కూడా కొన్ని అలానే ఉంచాము, ఎక్కడికి తీసుకెళ్ళలేదు. నిన్న రాత్రి నాలుగు గంటల సమయంలో సీసీ కెమెరాను చూడడం ద్వారా నాలుగు గంటల కెమెరాలో నాలుగు గంటల సమయంలో ఎవరో చొరబడి అమౌంటు ఇంకా సెల్ ఫోన్లు దొంగతనం చేయడం జరిగినది. మేము దీనికి గాను టూ టౌన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాము. వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళారు.
ఫస్ట్ ఉంటాం వెళ్ళారా?
ఫస్ట్ టూ టౌన్కి వెళ్ళాము, అక్కడ లేదు. వన్ టౌన్ అంటే వన్ టౌన్కి వెళ్ళాము. మళ్ళీ వన్ టౌన్ నుంచి టూ టౌన్ అంటే టూ టౌన్ కూడా వెళ్ళాము. వాళ్ళు ఇప్పుడు వచ్చి చెక్ చేసుకొని వెళ్ళారు.
పోలీసులు మాకు న్యాయం చేయాలి, పోలీసులు మాకు న్యాయం చేయాలి అసలు.
పోలీస్ వాళ్ళే మాకు ఎలాగో అలా న్యాయం చేయాలి. ఎందుకంటే మేము మామూలు అయితే డైలీ క్యాష్ తీసుకెళ్తాం, కానీ నా ఎన్నికల కూడా నిబంధనలు ఉండడం వల్ల మేము ఇక్కడనే పెట్టవలసి వచ్చింది. అందువల్ల మాకు ఎటువంటి ఏదైనా హెల్ప్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము, పోలీస్ వారిని కోరుతున్నాము.
నా పేరు పుష్పావతి అండి. మేము శ్రీనివాస మొబైల్స్ ఓనర్స్ని. డైలీ మేము ఇద్దరమే కూడా ఎక్కువ షాప్లో ఉంటాము. తను మా మరిది, అప్పుడప్పుడు షాప్కి వస్తూ వెళ్తూ ఉంటాడు. మేము రాత్రి యథావిధిగా అన్ని కలెక్షన్స్ అన్ని చూసుకొని త్రీ డేస్ కలెక్షన్స్ కూడా ఇక్కడే పెట్టి పెట్టి వెళ్ళాము. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ జరుగుతున్నందుకు క్యాష్ చేతిలో ఉంటే ప్రమాదాన్ని. మాకు అందులో నైట్ టెన్ అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి, అన్ని అకౌంట్స్ అన్ని ఫినిష్ చేసుకొని వెళ్ళేసరికి. రోజులాగానే అన్ని లాక్స్ వేసాము, అన్ని చెక్ చేసుకునే వెళ్ళాము. బట్ ఏమంటే ఉదయం మూడున్నర నాలుగు ఆ సమయంలో ఎవరో అజ్ఞాత వ్యక్తి వచ్చి లాక్స్ పగలగొట్టాడు. అది కూడా మేము ఉదయం ఎనిమిదిన్నరకు వచ్చి ఈయన షాప్కి యథావిధిగా వచ్చినప్పుడు తాళాలు పగలగొట్టి ఉంటే ఏమీ టచ్ చేయకుండా ముందు ఇన్ఫామ్ చేశాడు. ఇంకా చూస్తే సీసీ కెమెరాస్ ఓపెన్ చేసి చూస్తే పెట్టిన నగదు, కొన్ని మొబైల్స్, అలాగే యాక్సెసరీస్ తీసుకొని పోయినాడు. ప్లస్ అలాగే ఫింగర్ ప్రింట్స్ ఏం పడకుండా కూడా మొత్తం క్లాత్ క్లీన్గా తుడిచేసి వెళ్ళాడు.
సీసీ కెమెరాలు కనిపిస్తుంది.
అది సీసీ కెమెరాలో చూసాము. అక్కడి నుంచి కొంచెం కంప్లైంట్ కూడా చేశాము. పోలీస్ వాళ్ళే మాకు న్యాయం చేయాలి.